Rajiv Yuva వికాసం పథకానికి సంబంధించి ప్రభుత్వం సంచలన నిర్ణయం అండి. జూన్ 2వ తేదీనే ఖాతాలోకి డబ్బులు, ముందుగా వీరికి రుణాలు. సో కొత్త అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుస్తుంది. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. ప్రభుత్వం నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుందండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేసి సపోర్ట్ చేయండి. వివరాలకైతే వెళ్ళిపోదాం. రాజీవ్ యువ వికాసం పథకానికి సంబంధించి రేవంత్ సర్కార్ అయితే ఈ పథకానికి సంబంధించి స్వయం ఉపాధి అవకాశాలు కల్పించేందుకు కీలకమైన చర్యలు చేపట్టింది. ఈ పథకం కింద తొలి విడత లక్షలోపు సబ్సిడీ రుణాలు మంజూరు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ కార్యక్రమానికి సంబంధించి ద్వారా స్వయం ఉపాధి దిశగా అడుగులు వేసేందుకు ప్రభుత్వం ఆర్థిక సాయం అందించడమే లక్ష్యంగా పెట్టుకుందనమాట. ఇక ప్రభుత్వం జూన్ 2వ తేదీన 2025 నాటికి 5 లక్షల మంది లబ్ధిదారుల రుణ మంజూరు పత్రాలు జారీ చేయనుందనమాట. అదేవిధంగా కేటగిరీ 1, కేటగిరీ 2 యూనిట్లలో అర్హత సాధించిన 1,32,000 మంది లబ్ధిదారులకు తక్షణమే ఈ పథకానికి సంబంధించి అమలు చేసేందుకు 1100 కోట్లు నిధులైతే అవసరమైతేని ప్రభుత్వం అంచనా వేసింది. మిగిలినవి కేటగిరీ 2, 3, 4 కింద రుణాలు 2 మరియు 3 విడతల్లో మంజూరు చేయాలని ప్రభుత్వం యోచిస్తుంది. ఈ పథకం ద్వారా యువతకు ఆర్థిక స్వావలంబన సాధించే అవకాశం కల్పించడంతో పాటు రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ బలోపేతం చేయడం లక్ష్యంగా పెట్టుకుందనమాట. రాజీవ్ యువ వికాస్ పథకానికి సంబంధించి యువతకు కొత్త ఆశలు రేకెత్తిస్తున్నాయి. స్వయం ఉపాధి దిశగా ముందడుగు వేయడానికి ఒక వేదికపై నిలుస్తున్నారు. తెలంగాణ రాష్ట్ర యువతకు అదిరిపోయే శుభార్త చెప్పారు తెలంగాణ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. జూన్ 2వ తేదీన అకౌంట్లోకి డబ్బులు వేస్తామని ప్రకటన చేశారు. తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా జూన్ 2వ తేదీన రాజీవ్ వికాసం పథకాన్ని ప్రారంభించబోతున్నట్లు కాంగ్రెస్ పార్టీ తన ఎక్స్ అనగా ట్విట్టర్ వేదికగా సోషల్ మీడియాలో కావచ్చు ప్రకటన అయితే విడుదల చేశారు. ఇందుకు సంబంధించి ఈ విషయం పైన బ్యాంకర్లకు సంబంధించి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క సమావేశమైనట్టు తెలిపింది. మొత్తం 9,000 కోట్లతో చేపడుతున్న పథకానికి 6,250 కోట్లు సబ్సిడీ ఇస్తున్నట్లు కూడా వెల్లడించింది. కాంగ్రెస్ పార్టీ మొత్తం 5 లక్షల మంది ఈ స్కీమ్లో లబ్ధిదారులు అవుతారని చెప్పేసి దీంతో తెలంగాణ యువత హర్షం అయితే వ్యక్తం చేసిందనమాట. గుడ్ న్యూస్ అయితే చెప్పారు. ఎవరెవరికి ఇస్తారు ఏందనే డౌట్ ఉంది కాబట్టి ఫస్ట్ 1, 2 కేటగిరీ అంటే 50,000 అప్లికేషన్ చేసుకున్నవారు 1,00,000 రూపాయలు, ఈ లక్ష అంటే 90% సబ్సిడీ, 10% కట్టాలి, 50,000 100% ఇస్తారు. సో ఇక అందరికైతే జూన్ 2 తారీఖున రెండు కేటగిరీల వరకే స్పెషల్గా ప్రభుత్వం అనేది అకౌంట్లో డబ్బులు జమ చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఏర్పాటు చేస్తున్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగిందండి.